కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడు మినర్వా కళాశాల జూనియర్ మరియు సీనియర్ విభాగ ఎన్సిసి విద్యార్థులు సామాజిక సేవ మరియు అభివృద్ధిలో భాగంగా డిసెంబర్ ఒకటవ తేదీనై వరల్డ్ ఎయిడ్స్ డేని పురస్కరించుకుని ప్రతిపాడు గ్రామ పురవిధుల్లో ఎయిడ్స్ అవగాహన ర్యాలీని నిర్వహించారు ఈ ర్యాలీని మినర్వా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ జి హరిబాబు జెండా ఊపి ప్రారంభించారు ప్రతిపాడు మెయిన్ రోడ్ నుండి ర్యాలీ చేసి అల్లూరు సీతారామరాజు కోడలిలో మానవహారంగా ఏర్పడి ఎయిడ్స్ అనేది అంటువ్యాధి కాదు ఇది ఒక అంటించుకునే వ్యాధి మరియు ఎయిడ్స్ కు మందు లేదు నివారణ ఒకటే మార్గం అంటూ నినాదాలు చేశారు సీనియర్ విభాగ ఎన్సిసి అధికారి లెఫ్టినెంట్ జిజి సత్యనారాయణ ఎన్సిసి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు ఈ కార్యక్రమంలో సుమారు సుమారు ఎనభై మంది ఎన్సిసి విద్యార్థులు కళాశాల ఎన్సిసి అధికారులు లెఫ్టినెంట్ జిజి సత్యనారాయణ థర్డ్ ఆఫీసర్ ఎన్ రవికుమార్ లక్ష్మణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు మినర్వ విద్యా సంస్థల జేడీ జేడబ్ల్యూ మరియు ఎస్టీ ఎస్డబ్ల్యూ క్యాడెట్స్ వరల్డ్ ఎయిడ్స్ డే డిసెంబర్ ఫస్ట్ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ప్రొత్తిపాటు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది ఎన్సిసి క్యాడెట్స్ అందరూ కూడా ప్లకార్డులు చేపట్టుకుని ఎయిడ్స్ అంటువ్యాధి వ్యాధి కాదు అంటించుకునే వ్యాధి అలాగే ఎయిడ్స్కి మందు లేదు నివారణ ఒకటే మార్గం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు కార్యక్రమంలో ప్రతిపాటు గల వేలాది మందిలో చైతన్యం తీసుకొచ్చారు ఈ కార్యక్రమాన్ని కళాశాల డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ హరిబాబు గారు చెంద ఊరి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో జేడిఎన్సిసి అధికారి ఎన్ రవికుమార్ ఎస్డిఎన్సిసి అధికారి లెఫ్టినెంట్ డి సత్యనారాయణ మరియు కళాశాల డైరెక్టర్ లక్ష్మణ్ కుమార్ గారు తదితరులు సుమారు ఎనభై మంది ఎన్సిసి కేడెట్లు ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది